Doomsday plane గురించి చాలామందికి తెలియని ఆసక్తికరమైన నిజాలు. ప్రపంచంలో కేవలం 4 విమానాలే ఉన్నాయి. అమెరికా దగ్గర మాత్రమే ఈ 4 విమానాలు ఉన్నాయి. వాటిలో ఒకటి ఎప్పుడూ రెడీగా ఉంటుంది. కిటికీలు చాలా తక్కువ ఉంటాయి. న్యూక్లియర్ బ్లాస్ట్ జరిగినా సరే ఆ లైటింగ్ లోపలికి రాకుండా చాలా స్పెషల్గా డిజైన్ చేశారు. దీన్ని ఫ్లయింగ్ వైట్ హౌస్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇందులో అధ్యక్షుడు, మిలిటరీ చీఫ్స్, సైంటిస్టులు ఇలా 100 మందికి పైగా ప్రయాణించగలరు. ఎలక్ట్రోమాగ్నెటిక్ పల్స్ అటాక్ జరిగినా సరే ఈ విమానంలోని ఎలక్ట్రానిక్స్ పనిచేస్తూనే ఉంటాయి. 1970ల టెక్నాలజీ వాడతారు. ఎందుకంటే కొత్త టెక్నాలజీ హ్యాక్ అవుతుంది, పాత టెక్నాలజీ చాలా సెక్యూర్గా ఉంటుంది. న్యూక్లియర్ మిజైల్స్కి ఆర్డర్స్ ఇక్కడ నుండే ఇవ్వచ్చు. అత్యవసర పరిస్థితుల్లో ప్రపంచాన్ని నాశనం చేసే ఆర్డర్స్ కూడా ఇక్కడ నుండే వెళ్తాయి. దీన్ని చూసే మిలిటరీ టీం గురించి ఎవరికీ తెలియదు. ఎవరు పనిచేస్తారో వారి పేర్లేంటో కూడా ఎవరికీ తెలియదు. ఈ విమానంలో కిచెన్ కూడా ఉంటుంది. వారాల పాటు ఎగిరిన ఆహారం తయారు చేసుకునే ఏర్పాట్లు ఉన్నాయి. దీని ధర వింటే షాక్ అవుతారు. ఒక్కొక్క ప్లేన్ 1800 కోట్లు.